Hi everyone, welcome to Faraday Electrical Institute. ఈరోజు చూద్దాము ఇండ్యూస్డ్ ఈఎంఎఫ్ మీద ప్రాబ్లమ్స్ ఎలా అడుగుతున్నాడో. మీ ప్రీవియస్ బిట్, మీ JLM లో అడిగిన ప్రీవియస్ బిట్లే అనమాట ఇవి. ఎట్లా అడిగిండు అని చూడండి. Calculate the average induced E M F of a single phase fifty hertz transformer having a four fifty primary turns and the maximum flux is zero point zero six and flux is zero point zero six. తెలుగులో చూడండి, fifty hertz single phase transformer అనేది ఫోర్ ఫిఫ్టీ ప్రైమరీ టర్న్స్ ను మరియు గరిష్ట flux zero point zero six ను కలిగి ఉంది. అయితే యావరేజ్ ఇండ్యూస్డ్ ఈఎంఎఫ్ ను కనుక్కోమని చెప్పారు అనమాట. ఒకసారి ఇచ్చిన డేటా రాసుకోండి, గివెన్ డేటా రాయండి. ఏమి ఇచ్చిండు? Primary turns N is equal to four fifty అన్నాడు. అట్లే ఫ్రీక్వెన్సీ ఎంత ఇచ్చిందంటే ఫిఫ్టీ హెర్ట్జ్ ఇచ్చిండు. తర్వాత ఏమి ఇచ్చిండు? గరిష్ట ఫ్లక్స్. గరిష్ట ఫ్లక్స్ అంటే phi M zero point zero six webers. మీకు అడిగింది ఏంది? Average induced EMF. మీరు మామూలుగా ట్రాన్స్ఫార్మర్లో ఎప్పుడు ప్రతి ఒక్కరు చదివే ఫార్ములా ఒకటి ఉంటుంది. ఏది? ఇండ్యూస్డ్ ఈఎంఎఫ్ కు formula four point four four phi M F into N. ఇదే కదా. ఇది ఏ ఈఎంఎఫ్ చెప్పండి? యావరేజ్ ఇండ్యూస్డ్ ఈఎంఎఫ్ అయితే కాదు ఇది. ఇది R M S value, R M S value of induced E M F అన్నమాట. R M S value of induced E M F అన్నమాట. కానీ ఈ ఫార్ములా ఆర్ఎంఎస్ వాల్యూకు, కానీ మీకు క్వశ్చన్ అడిగింది ఏంటంటే యావరేజ్ ఇండ్యూస్డ్ ఈఎంఎఫ్ అడిగిండు. మరి యావరేజ్ యావరేజ్ వాల్యూకు ఆర్ఎంఎస్ వాల్యూకి ఏమైనా సంబంధం ఉందా అంటే పామ్ ఫ్యాక్టర్ అని ఉంది, మీకు గుర్తుండాలి. Palm factor, palm factor is equal to R M S value by average value, R M S value by average value అనమాట. మీకు కావాల్సింది ఏంది? Average value. Just దీన్ని రాసుకోండి. Average value is equal to R M S value by palm factor. మీకు సైన్ సైడ్లో తెలుసు ఆర్ఎంఎస్ వాల్యూ ఎంత అని, అదే పామ్ ఫ్యాక్టర్ ఎంత అని, వన్ పాయింట్ వన్ వన్ కదా. మనకు ట్రాన్స్ఫార్మర్లో వచ్చే వేవ్ సైన్ సైడ్ వేవ్ అనమాట. సైన్ సైడ్ వేవ్ యొక్క పామ్ ఫ్యాక్టర్ ఎంత అంటే వన్ పాయింట్ వన్ వన్. కాబట్టి జస్ట్ మీరు ఇందులో సబ్స్టిట్యూట్ చేయండి. ఇక్కడ E is equal to E average is equal to four point four four by ఈ వాల్యూ బై ఇది R M S value, E R M S by phi M F N by one point one one రాయండి. ఈ one point one one four point four కొట్టేస్తే ఎంత వస్తుంది ఆన్సర్? ఫోర్ పై ఎంఎఫ్ఎన్ అని వస్తుంది. జస్ట్ ఈ వాల్యూస్ తెచ్చి సబ్స్టిట్యూట్ చేయండి. జస్ట్ యావరేజ్ వాల్యూకు ఫార్ములా ఏంటంటే ఫోర్ పై ఎఫ్ఎన్. అదే యావరేజ్ ఆర్ఎంఎస్ వాల్యూ ఫార్ములా ఏంటి అంటే four point four four pi F N అంతే. ఇక్కడ ఫోర్ పాయింట్ ఫోర్ ఫోర్ ఉంటుంది, ఇక్కడ జస్ట్ ఫోర్ ఏ ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ప్రతి చోట మీరు ఇది కనుక్కోవాలంటే మీకు టైం చాలదనమాట. Just four into five M ఎంత ఇచ్చిండు? Zero point zero six into F అంటే ఫిఫ్టీ హెర్ట్జ్ ఫ్రీక్వెన్సీ అని ఇచ్చిండు. ఎన్ అంటే ఎంత? Four fifty. మీరు ఒకసారి క్యాల్కులేట్ చేయండి. నాలుగు into four into fifty two hundred, two hundred into six అంటే ట్వెల్వ్ హండ్రెడ్. ట్వెల్వ్ హండ్రెడ్ అంటే రెండు పాయింట్ల తర్వాత రెండు డెస్ ఇది రెండు వాల్యూస్ తర్వాత పాయింట్ ఉంది కాబట్టి రెండు సున్నాలు పోతే ట్వెల్వ్ వస్తుంది. ట్వెల్వ్ ఇంటూ ఇది ఫోర్ ఫిఫ్టీ, నాలుగు వందల యాభై ఇంటూ పది అంటేనే నాలుగు వేల ఐదు వందలు, నాలుగు వందల యాభై ఇంటూ రెండు అంటే తొమ్మిది వందలు, మొత్తం కలిపి ఐదు వేల నాలుగు వందలు, five thousand four hundred and four five thousand four hundred volts అనమాట. ఇది average induced E M F. Average average induced E M F ఎంత అంటే ఫార్ములా ఏంది? ఫోర్ పై ఎఫ్ఎన్. దీని విలువ ఎంత వచ్చింది? Five hundred. ఇది ట్రాన్స్ఫార్మర్లో ఇంపార్టెంట్ బిట్ చూసుకోండి. సెకండ్ క్వశ్చన్ చూడండి. ఇది సెకండ్ క్వశ్చన్ కూడా జస్ట్ ఫ్యారడే ఒకటి చెప్పింది అనమాట. ఫ్యారడే ఏమని చెప్తాడంటే ఏదైనా ఫ్లక్స్ ఇలా ట్రావెల్ చేస్తున్నప్పుడు ఏదైనా ఒక కండక్టర్ వచ్చి కట్ చేస్తే కట్ చేస్తే ఈఎంఎఫ్ అనేది ఇండ్యూస్ అవుతుందని చెప్తుండు. లేకపోతే కండక్టర్ ఇలా ఉండి ఫ్లక్స్ అనేది మారుతూ ఉందనుకోండి, టైం వేరింగ్ నేచర్ ఉందనుకోండి, ఆటోమేటిక్గా ఫ్లక్స్ కటింగ్ అనేది జరుగుతుంది అనమాట. అప్పుడు కూడా అందులో ఈఎంఎఫ్ అనేది వస్తుంది. అంటే ఫ్లక్స్ ట్రావెల్ చేస్తున్నప్పుడు కండక్టర్ అయినా కట్ చేయొచ్చు. ఒకవేళ కండక్టర్ కదలకుంటూ ఉన్నప్పుడు ఫ్లక్స్ అయినా మారుతూ కట్ చేయొచ్చు అనమాట. దీన్ని ఫారడే లా అంటారు. దీని లోపల ఇండ్యూస్డ్ ఈఎంఎఫ్ వస్తుంది. ఆ ఇండ్యూస్డ్ ఈఎంఎఫ్ ఎంత అని అడిగింది అనమాట ఈ క్వశ్చన్ చూడండి. The magnetic flux linking a coil having two hundred turns is forty millivebers. రెండు వందల టర్న్స్ ను ఫార్టీ మిల్లీ వెబర్స్ అన్నది లింక్ అవుతుంది. Calculate the average E M F in the induced E M F, average in E M F in the coil, induced in the coil if the magnetic flux is reversed in a time of five milliseconds. రెండు వందల టర్న్స్ ఉన్నాయి అంటే ఎన్ అన్నది రెండు వందల టర్న్స్ ఉంది. దీనికి ఫ్లక్స్ ఎంత అంటే forty milli weber. Forty milli weber ను forty into ten power of minus three webers అని రాయొచ్చు. టైం ఎంత ఇచ్చిండు అంటే just time T is equal to five Milli seconds. Five milli seconds అంటే five into ten power of minus three seconds అనమాట. మనకి ఇండ్యూస్డ్ ఈఎంఎఫ్ ఫార్ములా తెలుసు. Induced E M F, basic induced E M F formula Faraday చెప్పింది N into d phi by D T minus N into d phi by D T అనమాట. ఈ రెండిట్లలో చూడండి మీరు దీన్ని rate of change of flux అంటారు. Rate of change of flux ఎంత టైంలో మీరు ఎంత ఫ్లక్స్ కట్ చేసారు. ఇక్కడ చూడండి నా ఎంత టైంలో five milli five milli seconds లోపల ఈ ఫార్టీని కట్ చేసిండు, కానీ ఫైవ్ మిల్లీ సెకండ్స్ లోపల ఫ్లక్స్ ను రివర్స్ చేసిండు అంటుండు. అంటే ఫస్ట్ ఫ్లక్స్ ఎలా ఉంది అంటే ఇలా ఫార్టీకి వచ్చింది. ఒక ఫైవ్ మిల్లీ సెకండ్స్ లోపల ఫైవ్ మిల్లీ సెకండ్స్ లోపల ఈ ఫ్లక్స్ కాస్త ఏమైంది అంటే రివర్స్ అయిందని అర్థం. ఫార్టీ నుంచి మైనస్ ఫార్టీకి వచ్చింది. అంటే ఎంత చేంజ్ అయినట్టు, ఫార్టీ ఉన్న ఫార్టీ కాస్త మైనస్ ఫార్టీకి వచ్చింది. చేంజ్ ఎంత అంటే చూడండి, ఇదెంత ఫార్టీ నుంచి మైనస్ ఫార్టీ కంటే ఎనభై చేంజ్. డి ఫైవ్ అంటే చేంజ్ ఎనభై. మొత్తం ఇందులో రాయండి. మైనస్ ఎన్ అంటే two hundred into D five అంటే eighty milli webers ten power of minus three D T ఎంత టైంలో కట్ చేసారు, ఎంత టైం లోపల రివర్స్ చేసారు అంటే ten power of minus three. Ten power of minus three ten power of minus three cancel అయినప్పుడు ఐదు ఒకట్ల ఇది పదహారులో చేస్తే minus three thousand two hundred volts. మీకు ఇచ్చిన ఆప్షన్లో మైనస్ అని ఇవ్వలేదు, మైనస్ అన్నది లెంజ్ లా అని చూపిస్తుంది అనమాట. యావరేజ్ ఈఎంఎఫ్ అంటే ఎంత అంటే మూడు వేల రెండు వందలు, three thousand two hundred volts అనమాట. ఈ రెండు ప్రాబ్లమ్స్ చాలా ఇంపార్టెంట్ ప్రాబ్లమ్స్ అండి. ఇవి మీకు ప్రీవియస్ లో వచ్చిన క్వశ్చన్స్ అనమాట. ఇక్కడ మీకు చూడండి, ఆర్ఎంఎస్ వాల్యూ యూజ్ చేస్తే మాక్సిమం అందరి క్వశ్చన్ తప్పిపోతుంది. మీకు అడిగింది ఏంది యావరేజ్. యావరేజ్ ఫార్ములా ఏంటంటే జస్ట్ ఫోర్ పై ఎఫ్ఎన్. అదే ఆర్ఎంఎస్ కంటే ఫోర్ పాయింట్ ఫోర్ వస్తుంది. ఇక్కడ చూడండి మీరు, ఇది చాలా మంది ఫార్టీ మిల్లీ వెబర్స్ అని చేస్తారు అనమాట. ఫార్టీ మిల్లీ వెబర్సే ఫ్లక్స్, కాకపోతే ఫైవ్ మిల్లీ సెకండ్స్ లోపల ఇది కాస్త రివర్స్ అయింది. అంటే change of flux. D phi అంటే ఎప్పుడు చెప్తుంటా, డి ఫైవ్ అంటే డిఫరెన్స్ ఆఫ్ ఫ్లక్స్, అంటే చేంజ్ ఆఫ్ ఫ్లక్స్, అంటే ఫ్లక్స్ లో ఎంత తేడా వచ్చి ఎంత మార్పు వచ్చింది, చేంజ్ ఆఫ్ ఫ్లక్స్. ఫార్టీ నుంచి మైనస్ ఫార్టీ అయింది. దేనికి అంటే ఇక్కడ మీకు రివర్స్ అని చెప్తున్నాను, రివర్స్ అని చెప్తున్నాను. ఈ రెండు ప్రాబ్లమ్స్ ఇంపార్టెంట్. మాక్సిమం ఇలాంటి మోడ్లే నెక్స్ట్ మీ JLM ఎగ్జామ్కి రావడానికి మాక్సిమం ఛాన్సెస్ ఉందండి. బాయ్ అండి అందరికి.